ఈరోజు ఉదయం కదిరికి చెందిన దస్తగిరి అనే వ్యక్తి గత రాత్రి మా లారీ పోయిందని ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణలో దస్తగిరి అతను గాండ్లపెంట చెందిన షామీర్ బాస్ దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడని, గత రాత్రి పర్వీన్ భాను పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నప్పుడు తన బండి పెట్టినప్పుడు రాత్రి 9 గంటల సమయంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు తన లారీని దొంగిలించిపోయారని, దాని విలువ సుమారు 15 లక్షలు ఉంటుందని చెప్పేసి ఈరోజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు విచారణలో భాగంగా ఆ లారీని వెతికే క్రమంలో మా బృందాలు ఈరోజు ఎన్పి కుంట దగ్గర ఆ లారీని పట్టుకోవడం జరిగింది. ఆ లారీని తీసుకెళ్లే వ్యక్తులను విచారించగా గతంలో ఆ లారీ ఓనర్గా ఉంటూ తనకు తెలియకుండా ఆ లారీని వాళ్ళు వీళ్ళు కొనుక్కున్న ఉద్దేశంతో దాన్ని దొంగిలించి దాన్ని వాడుకోవాలనే ఉద్దేశంతో ఈ సద్దాం హుస్సేన్ అనే వ్యక్తి, కడపకు చెందిన వ్యక్తి, అతనితో పాటు ఇంకొక డ్రైవర్గా పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి, వీళ్ళు ఇరువురు కలిపేసి ఆ దొంగతనంగా లారీని తీసుకుని పోయే క్రమంలో పోలీసులకు దొరకడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నారు.